హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా మళ్ళీ నేనైతే వాకింగ్ అయితే స్టార్ట్ చేశామండి. సో ఇంకా అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. అదేవిధంగా ఇంకా ఈరోజు వచ్చేసి నా చెట్ల గ్రోత్ ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. సో ఇంకా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఎర్లీ మార్నింగే నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వాకింగ్ అయితే చేస్తున్నాము. సో ఇంకా 5 o'clock నుంచి స్టార్ట్ అయిపోతే ఇంకా 5:45 వరకు అయితే మేము వాకింగ్ అయితే చేస్తాము. సో ఇంకా వాకింగ్ వచ్చేసి ఖచ్చితంగా ఒక 30 మినిట్స్ ఖచ్చితంగా అయితే ఉండాలండి. సో ఇంకా 30 ఎబో కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక 45 మినిట్స్ అట్లా, లేదంటే 1 అవర్ చేస్తే ఇంకా చాలా మంచిది. కానీ ఇంకా 1 అవర్ అంటే కష్టం అండి. సో ఇంకా కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము వాకింగ్ అయితే చేసేసి ఆ తర్వాత ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా ఉంటాయి కదండి ఇంకా నార్మల్ పనులు. సో ఇంకా నేను వచ్చేసి నాకు వీడియో పెట్టడానికి 2 డేస్ టైం అయితే తీసుకుంది. సో ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఇంకా చూడండి, బయట మొత్తం నీట్గా అయితే ఉడ్చేసాను. ఆ తర్వాత ఇంకా మొత్తం తుడిచేయడం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం నీట్గా తుడిచేయడం అయితే చేసేస్తున్నాను. ఇంకా బయట మాత్రం అసలు వెదర్ చాలా చల్లగా ఉందన్నమాట. సో ఇంకా అంటే నేను ఇంతకుముందు వాకింగ్ ఎందుకు బంద్ చేశారు అక్క అని చెప్పేసి మీకు అందరికీ డౌట్ రావచ్చు. అయితే ఫుల్ చలిగా ఉందన్నమాట. వింటర్ సీజన్ కదండి ఇది వచ్చేసి, కాబట్టి ఇంకా చాలా చల్లగా అయితే ఉందన్నమాట. ఇంకా వద్దులే అని చెప్పేసి మేమైతే చలికి అసలు ఇవ్వాలనిపించలేదు. సో ఇంకా అందుకే మేమైతే మళ్ళీ స్టాప్ చేసేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా కొంచెం సమ్మర్ లాగా వేడివేడిగా ఉన్నాయి కదండి, ఎండలు కూడా కొంచెం వస్తున్నాయి కదా. సో ఇంకా అందుకే మళ్ళీ వాకింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా నన్ను చూసి ఎవరైనా వాకింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా నేనైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తానండి. ఎందుకంటే వాకింగ్ చేయడం వల్ల మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. సో దానికోసమే చెప్తున్నాను. సో ఇంకా ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా వాకింగ్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చేయండి. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న ఫ్యాట్ మొత్తం అయితే కరిగిపోతుందండి. సో ఇంకా ఎక్సర్సైజ్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ చేశారనుకోండి, కరెక్ట్ టైం అనేది సెట్ అయిపోతుందన్నమాట. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి మీకైతే ఈరోజు మొక్కల గురించి అయితే చెప్తానండి. సో ఇంకా చూడండి, నా మొక్కలు వచ్చేసి కొంచెం అట్లా డల్గా అయిపోయాయి, అసలు మొత్తం చేంజ్ అయిపోయాయి అనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా మా ఫ్రెండ్ అయితే నాకు యూరియా అయితే ఇచ్చిందనమాట. సో దాంట్లో వచ్చేసి 2 రకాల పిండిలు అయితే కలిపారనమాట. సో ఒకటి వచ్చేసి యూరియా, ఇంకొకటి కొంచెం బ్లాక్ ఉందండి, అదేంటో దాని పేరు అయితే నాకు తెలీదు. అయితే ఇంకా అవి రెండు కలిపేసి ఇంకా కొద్ది కొద్దిగా ఇట్లా మనం చేయితో వేయకుండా స్పూన్తో వేయండి. సో ఇంకా చేయితో వేసినా పర్లేదండి, కాకుంటే మనం చెయ్యి నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈ యూరియా పిండి వచ్చేసి మనం కొద్ది కొద్దిగానే పెట్టాలండి. మరి ఎక్కువ పెడితే చెట్లు మొత్తం అయితే మొత్తం చనిపోతాయి అనమాట. సో అట్లాంటి ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి మనము పిండి అనేది కొద్ది కొద్దిగా లైట్ లైట్గా అయితే వేయాలండి. సో ఇంకా నేనైతే చూపిస్తున్నాను కదా, అట్లా అయితే వేయాలన్నమాట. సో ఇంకా మనము ఫస్ట్ వాటర్ వేయకుండానే ఈ పిండి మొత్తం అయితే వేసేయాలి. ఈ పిండి వేసిన తర్వాత ఇంకా మనం కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట మొక్కలో కుండీలలోనూ. సో ఇంకా కాబట్టి ఇంకా నేనైతే అన్ని మొక్కలకైతే ఈ పిండి అయితే పెట్టేశానండి. సో ఇంకా నేనైతే స్పూన్ తోటే పెట్టాను. ఇంకా అంటే చూసే వాళ్ళు అనుకుంటారు కదా స్పూన్తో పెడుతున్నారని, అది మందు కదండి. సో ఇంకా కాబట్టి మనము మళ్ళీ ఇంకా ఫుడ్ తినాల్సి వస్తుంది కాబట్టి ఇంకా నేనైతే స్పూన్తోనే పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా అన్నింటికి కొన్ని కొన్ని వాటరే వేయండి. ఎక్కువ వాటర్ వేసినా కానీ నా కుండీలో అయితే కిందికి వచ్చేస్తాయి అనమాట. సో కాబట్టి కొన్ని కొన్ని జస్ట్ అట్లా కొన్ని వాటర్ వేసామనుకోండి ఇంకా ప్లాంట్స్ అనేవి చాలా మంచిగా గ్రోత్ అయితే అవుతాయి అనమాట. సో ఇంకా వేసేసిన తర్వాత ఇది ఇంతకుముందు చాలా రోజులు అవుతుందండి ఈ వీడియో తీసి, మీ అందరితో షేర్ చేసుకుందాము, ఏదైనా ఒక కొత్త విషయం చెప్దాము అని చెప్పేసి అనిపించింది అనమాట ఆ తర్వాత నాకు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గులాబీ మొక్కలు ఉంటాయి కదండి. సో ఆ మొక్కలకు వచ్చేసి మనము ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఎగ్ షెల్స్ వచ్చేసి ఉడకబెట్టిన దానిపైన ఎగ్ పైన పొట్టు ఉంటుంది కదా, అది కాదండి, మనము పలగొట్టి అట్లా కర్రీస్ చేసుకుంటాం కదా, ఎగ్గుని ఇట్లా బ్రేక్ చేసేసి చేసుకుంటాం కదా కర్రీస్, ఆ ఎగ్గుని అయితే వేయాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ టైం నేను వేసినప్పుడు మీకైతే ఖచ్చితంగా అయితే చూపిస్తానండి. సో ఇంకా వాటర్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ టైం కదా, ఇంకా మార్నింగే నేనైతే రైస్ అయితే పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడ్ వచ్చేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా మీకైతే ఎందుకో ప్లాంట్స్ది వీడియో చూపించాలి, చాలా రోజులు అవుతుంది, షేర్ చేసుకుందాము మా ఫ్రెండ్స్ తోటి మా సబ్స్క్రైబర్స్తో అని చెప్పేసి అనిపించింది అనమాట. నిజమండి, అసలు అది వేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక 1 వీక్ తర్వాత అయితే మేమైతే ఊరైతే వెళ్ళేసి వచ్చామన్నమాట. వచ్చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగా గ్రోత్ వచ్చాయో ప్లాంట్స్ మాత్రం. అంటే ఇంకా ఇక్కడ వచ్చేసి జేడ్ ప్లాంట్ ఉంది కదండి, సో అది వచ్చేసి చాలా మట్టుకు మొత్తం తెగుల్లాగా అట్లా బ్లాక్ బ్లాక్ అయితే అయిపోయిందనమాట మొత్తం. సో ఇంకా ఎంత బాగా గ్రోత్ వచ్చింది చూడండి, అసలు గులాబీ చెట్టు చాలా బాగా వచ్చిందనమాట. సో ఇదే అనమాట జేడ్ ప్లాంట్. సో ఇది మాత్రం చాలా మంచిగా గ్రోత్ అయితే వచ్చిందండి. సో చూడండి, ప్రతి ఒక్కటైతే చూపిస్తున్నాను మీకు, ఎంత బాగా అసలు చాలా నీట్గా అయితే బుషీగా అయితే వచ్చాయన్నమాట. నా చెట్లు మాత్రం చాలా మంచిగా అనిపించిందండి. సో ఇంకా ఆ తర్వాత మీకు ఇక్కడ చూడండి తులసి చెట్టు కూడా చూపిస్తున్నాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా క్లియర్గా చాలా మంచిగా వచ్చింది కదా. సో ఇంకా అట్లా బయట మొత్తం అయితే చెట్లు తీసేసాను. ఇంకా ఎంత బాగా వచ్చాయి కదండి, చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా కొంచెం చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇంకా మనము కావాలనుకుంటే వాటికి వచ్చేసి నీమ్ ఆయిల్ ఉంటుంది కదండి. సో ఏమైనా తెగులు పట్టినా కానీ లేదంటే ఏమైనా చీడ పురుగులు అట్లా పట్టినా కానీ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అట్లా స్ప్రే చేసుకుంటే మనకి ప్లాంట్స్ అనేది గ్రోత్ చాలా ఉంటుందండి. సో ఇంకా పురుగు మట్టుకు మొత్తం అయితే మాయమైపోతుందన్నమాట. సో అట్లా మనము మొక్కల్ని గ్రోత్ అనేది చేసుకోవచ్చు. నేనైతే నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం.
కాబట్టి ఇంకా మీరందరూ కూడా అంటే నాలాగే చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇంకా అందులో వచ్చేసి మనం రైస్ వాటర్ కానీ లేదంటే వెజిటబుల్స్ కట్ చేసినది మొత్తం ఉంటుంది కదండి. సో ఆ వాటర్ కానీ లేదంటే ఆనియన్స్ మనం పొట్టు తీసి ఉంచుతాం కదా, సో అవి కూడా కొద్దిసేపు ఒక 1 అవర్ లేదంటే 2 డేస్ అట్లా వాటర్లో నానబెట్టేసి ఆ తర్వాత కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ వాటర్ కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా అయితే ఇవ్వచ్చండి మొక్కలకి, చాలా చాలా మంచిది. సో అందులో వచ్చేసి మనం ఇంకా కొన్ని వాటర్ అనేది యాడ్ చేసేసి మొక్కలకి అన్నింటికి ఇవ్వాలన్నమాట. అట్లా చేయడం వల్ల మన మొక్కల గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో ఎవరికైనా తెలియకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, ఇంకొక పక్క అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అయితే లేచారనమాట. సో ఇంకా వాళ్ళైతే స్నానాలు చేసుకుంటున్నారు. సో ఇంకా మొక్కలకు వచ్చేసి రైస్ వాటర్ కానీ వెజిటేబుల్ వాటర్ కానీ వేస్తే చాలా మంచిదండి. సో ఎవరైనా మార్నింగ్ టైంలో రైస్ వాటర్ ఫస్ట్ ఒకసారి అయితే కడిగేసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ రైస్ అనేది కడుగుతారు కదా, సో ఆ వాటర్ వచ్చేసి చెట్లకైతే వేయాలన్నమాట. ఫస్ట్ కడిగిన వాటర్లో వచ్చేసి మనకి పురుగులు కానీ లేకపోతే మన డస్ట్ ఉన్నా కానీ అదంతా చెట్లకి పురుగు పట్టేస్తుంది అనమాట. సో సెకండ్ టైం అయితే కడుగుతారు కదండి, సో ఆ వాటర్ అయితే వేయాలన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టమాటా చారుకు వచ్చేసి నేనైతే ఆనియన్ అయితే కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, సో అవైతే ఒక 4 అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం జీలకర్ర అనేది నార్మల్ వేసుకుంటే వేరే ఉంటుంది, అదే మనం ఇట్లా మొత్తం జీలకర్ర మొత్తం దంచేసి వేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట టమాటా చారులో. సో ఎవరైనా ట్రై చేస్తారని చెప్పేసి వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి జీలకర్ర మొత్తం అయితే దంచుకున్నాను అనమాట. సో అది పక్కకైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత 4 వెల్లిపాయలు అయితే తీసుకున్నానండి. సో ఇంకా అవి కూడా మొత్తం అయితే బాగా అయితే ఇట్లా దంచేసుకోవాలన్నమాట, మెత్తగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి నాకైతే రైస్ అయితే అయిపోయింది. సో ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా దాని ముందు రోజు నైట్ వచ్చేసి మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ అయితే చేశానండి. సో ఇంకా చికెన్ కర్రీ కూడా కొద్దిగా ఉందన్నమాట. సో ఇంకా మనము ముందు రోజు చికెన్ కర్రీ తింటే ఇంకా నెక్స్ట్ డే ఖచ్చితంగా టమాటా చారు, లేకపోతే అదే రోజు మనం చికెన్ కర్రీ తిన్న రోజు కూడా పక్కన టమాటా చారు రసం లాగా అట్లా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా నేను వచ్చేసి ఇంకా ఇప్పుడైతే టమాటా చారు అయితే చేస్తున్నాను. సో చూడండి ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా దానిపైన ఇంకా మీరు ఎందులో చేసుకుంటారో సో అదైతే పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా ఇట్లా ఒక సర్వలో అయితే చేసుకుంటున్నాను. సర్వ పెట్టేసుకొని ఇంకా దాంట్లో వచ్చేసి మనం ఫస్ట్ దంచుకున్నాం కదండి, సో జీలకర్ర, తర్వాత వచ్చేసి ఇంకా ఎల్లిపాయలు అయితే వేయాలి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం ఎండుమిర్చి అయితే వేయండి. సో ఎండుమిర్చి వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ఆ తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేయాలన్నమాట. వేసేసి ఇంక ఇవి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కొద్దిగా పసుపు అయితే యాడ్ చేయండి. యాడ్ చేసేసి పసుపు కూడా కొంచెం స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట.
సో ఇంకా ఈ రసం మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇంకా నేను వచ్చేసి ఎప్పుడైనా సరే టమాటాలు మిక్సీకి వేసి చేస్తానన్నమాట. అట్లా చేసుకుంటే రసం అనేది చాలా బాగుంటుంది. సో ఇంకా ఇట్లా ఒక 5 టమాటాలు అయితే తీసుకున్నాను. అవైతే మిక్సీకి అయితే పట్టుకొని ఇందులో అయితే వేసేసేయాలి. సో ఈ టమాటాల్లో వచ్చేసి కొద్దిగా చింతపండు అయితే వేసి మిక్సీకి అయితే పట్టుకోండి. సో ఇంకా ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో ఇంకా ఇట్లా వేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఈ ఎన్ని వాటర్ కావాలో అన్ని చూసుకొని వేసుకోవాలి. సో ఇంకా అంటే మనము టమాటా చారు వచ్చేసి పల్చగా కావాలి, లేకపోతే తిక్కుగా కావాలి రసం అని చెప్పేసి అనుకుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళైతే పల్చగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు మాకు కొంచెం తిక్కుగానే రసం లాగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే వాళ్ళేమో కొంచెం వాటర్ అనేది తగ్గించుకొని వేసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇందులో మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే వేసాను, నాకు కొద్దిగా తగ్గింది అనిపించింది. సో ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. చేసేసుకొని ఇంకా చివరిలో వచ్చేసి కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా అది వచ్చేసి మనం పచ్చి టమాటాలు వేసాం కాబట్టి కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలని, అంటే రసం అనేది బాగా ఉడకాలన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, ఇట్లా నేను 2 బాక్సెస్లో అయితే ఒక బాక్స్లో వచ్చేసి కరివేపాకు పెట్టేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇంకొక బాక్స్లో వచ్చేసి కొత్తిమీర పెడతాను. ఇంకొక బాక్స్లో వచ్చేసి పుదీనా అయితే పెట్టుకుంటాను అనమాట. సో అట్లా పెట్టుకోవడం వల్ల మార్నింగ్ టైంలో మనకి టైం అనేది చాలా మటుకు సేవ్ అవుతుందండి. సో ఇంకా చూడండి, అసలు టమాటా రసం మాత్రం అసలు ఎంత బాగుందో, అసలు సేమ్ మటన్ చారులాగా అట్లా అయితే ఉందన్నమాట. సేమ్ మనం మటన్ కనుక కర్రీ చేసుకుంటే దాంట్లో గ్రేవీ ఉంటుంది కదా రసం, అంత టేస్ట్ అయితే వస్తుందండి. సో ఖచ్చితంగా అయితే ఈ రెసిపీ మీరందరూ ట్రై చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా మా పిల్లలైతే స్నానాలు చేసుకొని రెడీ అయిపోయారనమాట. సో ఇంకా వాళ్ళకైతే మార్నింగ్ ఈరోజు అయితే ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, రైసే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా చికెన్ ఉంది కదా, చికెన్తో మార్నింగ్ టైంలో తినేస్తారు. ఆ తర్వాత ఇంకా స్కూల్కి వచ్చేసి లంచ్ బాక్స్లో టమాటా రైస్ అయితే పెట్టేస్తానండి. టమాటా చారు ఉంది కదా, దాంతో రైస్ అయితే పెట్టేస్తాను. సో ఇంకా చూడండి, నైట్ చేసిన చికెన్లో నేనేం చేస్తానంటే మళ్ళీ కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా ఆయిల్ అయితే వేసిస్తాను అనమాట. వేసేసి మొత్తం బాగా అయితే కలిపేసి ఒక 5 మినిట్స్ అట్లా కొంచెం అంటే సిమ్లోనే పెట్టుకొని ఇది కొంచెం అయితే ఫ్రై అవ్వాలండి. సో అట్లా ఫ్రై అయితే ఏమవుతుందంటే కారము, సాల్ట్ మొత్తం అయితే ఈ ముక్కలకైతే పీసెస్కి పట్టుకుంటాయి. సో ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా అంటే నైటు మొత్తం కర్రీ అయిపోయింది, గ్రేవీ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటారు కదా, వాళ్ళు మాత్రం ఇట్లా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే మార్నింగ్ టైంలో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయను అనమాట. ఇట్లా చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో, బయట మాత్రం ఏమంటారు చికెన్ ఫ్రై దొరుకుతుంది కదండి, సో అట్లా ఉంటుందన్నమాట టేస్ట్, చాలా బాగుంటుందండి. సో ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఇట్లయితే ట్రై చేయండి. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తాను, మా పిల్లలకి కూడా అలా చేసి పెడితేనే చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మా ఇద్దరు పిల్లలకు వచ్చేసి ఇంకా నేనైతే రైస్ ఇట్లా ప్లేట్లో వేసేసి రసం అయితే వేసేసి మొత్తం కలిపేసి పెట్టేస్తున్నాను. ఇంకా చివర్లో వచ్చేసి కలిపేసి పెట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా పైన రసం అనేది వేస్తానన్నమాట. సో అట్లా వేయడం వల్ల ఇంకా చప్పగా కాకుండా కొంచెం వాళ్ళు తినే టైంకి చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు మాత్రం సపరేట్ పెట్టిస్తాను అని చెప్పేసి అంటే అస్సలు ఒప్పుకోరనమాట. వద్దు మమ్మీ అని చెప్పేసి అంటారు. ఇంకా అందుకే వాళ్ళు తినడమే కావాలి కదండి, అందుకే ఇంకా నేను కలిపేసి పైన రసం అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మొక్కలు మాత్రం చాలా మంచిగా గ్రోత్ అయితే అయ్యాయండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు కూడా యూరియా ఉంటే యూరియా వేయండి, లేకపోతే మీ దగ్గర అందుబాటులో ఏ మందులు ఉంటే ఆ మందులు అయితే వేయొచ్చు అనమాట. సో ఇంకా నేనైతే యూరియా వేశాను కాబట్టి నాకు చాలా బాగా వచ్చింది. ఏదైనా నేను ట్రై చేసిన తర్వాతనే మీకైతే చెప్తానండి, ఎందుకంటే మళ్ళీ అంటే నా మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు కదా చాలామంది, అందుకోసమని చెప్తున్నాను అనమాట. సో ఇంకా టిఫిన్ బాక్స్లో అయితే పెట్టేశాను. మా పిల్లలకైతే స్కూల్ టైం అయితే అయ్యిందనమాట, ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.